సువార్త 15వ అధ్యాయం 2వ వచనం.
నాలో ఫలింపని
నాలో ఫలింపని నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
2వ వచనములో అక్కడ పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నాలో ఫలించని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించేదేంది, ఫలించంది? మాట వినడం ఏంది, మాట వినకపోవడం ఏంది? దైవ స్వరూపం ఏంది, మానవ స్వరూపం ఏంది? జీవము కలిగిన దేవుని సన్నిధిలో జీవిస్తున్న ప్రతి ఒక్కరికి, నాతో కలిసి ప్రతి ఒక్కరికి ప్రభు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు? ఏ సంఘమైనా పర్వాలేదు, ఏ డినామినేషన్ అయినా పర్వాలేదు, నాటబడిన నీవు, నాటబడిన సంఘములో, ఏ సంఘములో నువ్వు నాటబడ్డావో ఆ సంఘములో, ఆ పొలములో నువ్వు ఫలించకపోతే, అభివృద్ధి చెందకపోతే, పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నాలో ఫలించని యెడల. ఎవరిలో? నాలో ఫలించని యెడల ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ద్రాక్షవల్లి అనగా చెట్టు, దానికి ఆ చెట్టుకు వచ్చే తీగలు సంఘం. ఈ సంఘములో ఉన్న తీగ అది ఫలించాలి. తండ్రిలో ఉండి కుమారుడు ఫలించాలి, సంఘములో ఉండి అభివృద్ధి చెందాలి. నాటబడిన వృక్షం అది ఒక రోజున అది ఫలించాలి.
అది ఫలించకపోతే ఆ తోటలో, ఆ సంఘంలో ఆ వ్యక్తి కానీ ఆ చెట్టు కానీ నిష్ప్రయోజనం. నాలో ఫలించని ప్రతి తీగని ఏం చేయమన్నాడు? తీసేయండి. నీకు పాటలు పాడాలన్నా ఆలోచన లేదా? తీసి పడవేయ్. దేవుని కనపరచని వ్యక్తి ఉంటే లేకపోతే, వాక్యం చదివే మనసు నీలో లేదా? తీసి పారవేయ్. అది వాక్యం చదవకపోతే నువ్వేం ఫలిస్తావు? ఉపవాసం ఉండలేని జీవితం నీలో ఉందా? దాన్ని తీసి పారవేయ్. దైవజనుడి మాట వినని ప్రతి తీగ, ప్రతి చెట్టుని తీసి పారవేయ్. Praise the Lord. హల్లెలూయా. కాబట్టి ఫలింపని ప్రతి చెట్టు, ఫలింపని ప్రతి చెట్టు, ఏ చెట్టు అయితే ఫలించదో, ఏ వ్యక్తి అయితే ఫలించడో, ఏ వ్యక్తి అయితే మాట వినడో, ఏ వ్యక్తి అయితే దేవునికి వాక్యానుసారంగా జీవించడో వాటిని పీకి పారేయి. ఆ అంజూరపు వనంలో చెట్టు నాటాడు. నాటి 3 సంవత్సరాలు దాన్ని వెతికితే పరిశుద్ధాత్ముడు ఏ సమయంలో వస్తాడో నిన్ను వెతుకుతాడో తెలియదు. చెల్లి తమ్ముడా, ఇవాళ నాకు ఒక మాట నాకు బాగా నచ్చింది. ఇప్పుడు మనం వాక్యం చదివాం కదా, 26వ కీర్తనలో ఒక మాట ఉంది చూడండి, అక్కడ బాగా నచ్చింది. దావీదు మహారాజు స్పష్టముగా ఆయన తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. అరికాలు నుండి శిరస్సు వరకు నా హృదయంలో ఉన్న అవయాలని వెతుకో, నా అవయాలు ఏం పని చేశాయో వెతుకో, నా చేతులు ఏం చేశాయో చూడు, నా పెదవులు ఏం చేశాయో చూడు, నా కన్నులు ఏం చేశాయో చూడు, నా అంతరంగంలో ఉన్న నా హృదయము అంతర్యములను నర నరాల కీళ్ళలో ఎముకలలో ప్రతి నరాన్ని చెక్ చేయి. ఒక్కసారి నన్ను పరిశీలించు, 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 పరీక్షించు, పరిశోధించు. పరిశోధించిన తర్వాత ఫలించకపోతే నాకు తీర్పు తీర్చుము.